హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉండిద్ది కదండి, పర్ఫెక్ట్గా దోశ బ్యాటర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను ఎప్పుడు దోశలకు నానపోసుకున్నా సరే ఇవే మెజర్మెంట్స్ అయితే ఫాలో అవుతానండి. పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే నేను ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల మెంతులు కూడా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న మూడు కూడా చక్కగా మనం కలిపేసుకొని వాటర్ పోసి మనకు ముందు కావాలంటే ఎప్పుడైనా కడుక్కోవచ్చు, లేకపోతే మనం నానబెట్టేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకుంటాం కదా, అప్పుడైనా శుభ్రంగా వాష్ చేసుకోవచ్చు. వాటర్ అయితే పోసుకొని చక్కగా ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. నానిపోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని మిక్సీ అయితే మనం వేసేసుకుందాం. మిక్సీ గిన్నెలో మనం నానబెట్టుకున్న బియ్యం పప్పు వేసుకొని అలాగే అన్నం కూడా కొంచెం వేసుకోవాలి. అన్నం వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అటుకులైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల దోశలు మనకి ఫ్లఫీగా వస్తాయండి.
చాలామంది ఏమనుకుంటారంటే కొలత సరిగ్గా వేయలేదేమో, లేదంటే మిక్సీ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ చేసామేమో, అందుకే దోశలు సరిగ్గా రావట్లేదు అనుకుంటారండి. కానీ అదేమీ ఉండదండి. మనకి దోశలు ఫ్లఫీగా రావాలన్నా లేదంటే క్రిస్పీగా రావాలన్నా మనం దోశలు వేసేటప్పుడు మంటని అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టే ఉండిద్దండి. అంతేగాని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ వల్ల అయితే ఏమీ ఉండదండి.
ఇలా చక్కగా మనం మిక్సీ పట్టేసుకున్న పిండినైతే ఒక డబ్బాలో వేసుకొని ఒక నైట్ అంతా కూడా బయట వదిలేయాలండి. అలా వదిలేస్తే చక్కగా పిండి అయితే పొంగిద్దండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి ఎలా పొంగిందో. ఇలా పొంగితే మనం వేసిన కొలతే గాని చేసిన ప్రాసెసే గాని పర్ఫెక్ట్గా ఉందని అర్థం అండి. పిండి పైకి పొంగి వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే దాని కింద ఒక ప్లేట్ గాని లేదంటే ఒక బేషన్ గాని పెట్టుకుంటే మనకి పిండి అయితే వేస్ట్ అవ్వకుండా ఉండిద్దండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని మనకి కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని రిమైనింగ్ పిండి మొత్తం మనం చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇదే పిండిని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే మనం మిక్సీ పట్టిన వెంటనే దీన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంచెం అయితే మనం బయట ఉంచుకోవచ్చండి. అలా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పిండిని మనం ఎక్కువ రోజులు పొలవకుండా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గిన్నెలోకి సపరేట్గా తీసుకున్నాం కదా, ఆ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని దోశలు వేసుకునే కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు పిండిని మొత్తాన్ని బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇంకా దోశలు పోసుకోవడమే. చూడండి, నేను వేసిన ఫస్ట్ దోశ అయినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా ఇంట్లో అందరూ ఒకేలా తినరండి. మా పెద్ద బాబుకైతే దోశలు స్మూత్గా ఫ్లఫీగా ఉండాలి.
అదే మా చిన్న బాబుకైతే కొంచెం క్రిస్పీగా ఉండాలండి.
మా
వారైతే బుడ్డ బుడ్డ దోశలు అయితే వేయమంటారండి. అలా చిన్న చిన్న దోశలు వేసి దాని మీద కారపొడి చల్లితే ఆయనకైతే చాలా ఇష్టం.
ముందైతే
అయితే మా చిన్న బాబుకి క్రిస్పీగా వేసేసి ఇచ్చేసానండి.
తర్వాత
తర్వాత మా పెద్ద బాబుకి అలాగే మా వారికి కూడా వేసేసి ఇచ్చేసానండి.
వీడియో.
చూసారు కదండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.